అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కి ప్రమాదం, YCP ముఖ్య వ్యక్తి అరెస్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. YCP కార్యకర్తలపై అక్రమ కేసులకు నిరసనగా ఈ రోజు దర్శి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి ధర్నాకు పిలుపునిచ్చారు. రెండు రోజుల క్రితం కురిచేడు మండలం డేగనకొండ గ్రామంలో గణేష్ నిమజ్జన కార్యక్రమంలో YCP టీడీపీ వర్గాల మధ్యన ఘర్షణ జరిగింది. గణేష్ నిమజ్జనోత్సవాన్ని టీడీపీ వర్గం అడ్డుకున్నారని ఆరోపించారు. అక్రమ కేసులకు నిరసనగా తమపై YCP వర్గం దాడులకు పాల్పడిందని, అలాగే టీడీపీ వర్గం ప్రత్యారోపణలు చేస్తున్నారని, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ కేవలం YCP వర్గానికి చెందిన ఇరవై ఐదు మంది పైగా కేసు నమోదు చేసి జైలుకు పంపారంటూ ఎమ్మెల్యే ధర్నాకు పిలుపునివ్వడంతో దర్శిలోని టెన్షన్ నెలకొంది. దర్శిలోని కొనసాగుతున్న ఉద్రిక్తత కారణంగా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. దర్శిపట్నంలోని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అలాగే దర్శి ఎమ్మెల్యే అయిన శివప్రసాద్ను హౌస్ అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.